హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే కోడిగుడ్డు సాంబార్ చేస్తున్నాను. కోడిగుడ్డు సాంబారా, ఇది ఎక్కడ వినలేదే అని ఆశ్చర్యపోవద్దండి. ఇది కూడా పాతకాలం నాటి వంటకమే. నేను చాలాసార్లు ఇది చేసున్నాను. దీని టేస్ట్ నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి తయారు చేసుకొని మీరే చెప్పాలి. దీన్ని నేను ఎలా తయారు చేశానో చూసేద్దామా? ఒక చిన్న కప్ అయితే కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ కందిపప్పునైతే బాగా కడిగి మెత్తగా ఉడికించుకునేసేయాలి. మాకు 3 కోడిగుడ్లు అవసరం కాబట్టి 3 కోడిగుడ్లు అయితే ఇలా ఉడికించేసాను. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకుంటున్నాను. ఈ ఆవాలు ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ఒక పెద్దది తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి వేయించేస్తున్నాను. ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో తెల్లగడ్డ పాయలు, తర్వాత వచ్చి కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ బాగా వేగితేనే సాంబార్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసి కలిపేస్తున్నాను. ఎటువంటి సాంబార్కైనా కంపల్సరీ ఇంగువ ఉండాలి. ఇప్పుడు మీడియం సైజు టమాటాలు అయితే రెండింటిని ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేస్తున్నాను. ఈ సాంబార్ అయితే చిన్నప్పటి నుంచి తింటూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను, కానీ వీడియో మాత్రం చేయలేదు, మర్చిపోయినాను. మొన్న ఒకసారి నేను ఇలా కోడిగుడ్డు సాంబార్ తయారు చేసుకొని మా ఫ్రెండ్కి ఇస్తే, కోడిగుడ్డు సాంబారా ఎక్కడ యూట్యూబ్లో కూడా లేదే, నేను ఎక్కడా వినలేదే అనింది. నా మతి మరుపు మండ అని ఇప్పుడు వీడియో తయారు చేసి మీ ముందు ఉంచుతున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, బంగాళాదుంప వేస్తేనే ఈ సాంబార్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక చిన్న బంగాళాదుంప అయినా వేసుకోండి. ఇప్పుడు ఒక బంగాళాదుంప అయితే తొక్క తీసేసి ఇలా కట్ చేసి వేసేసాను. బంగాళాదుంప అయితే సగం పైన ఉడికిన తర్వాత ముందుగా పప్పు అయితే ఉడికించుకున్నాం కదా, ఆ పప్పులో ఇది వేసేస్తున్నాను. మీ దగ్గర ఈ ఎర్ర కందిపప్పు లేకపోయినా పర్వాలేదు, ఇండియాలో ఉన్నవారు ఇండియా పప్పే వాడుకోండి. ఆ పప్పు వేసినప్పుడు కుక్కర్లో మెత్తగా ఉడికించుకోండి. నేను ఎర్ర కందిపప్పు అయితే గబాను ఉడికిపోతుంది, అందుకే ఇలా పాత్రలోనే ఉడికించుకునేసాను. పప్పు మెత్తగా ఉడికించుకుంటే చాలు, రుద్దవలసిన అవసరం లేదు. మీకు పులుపు సరిపడినంత చింతపండు నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. దీనికోసం నేనైతే 2 కోడిగుడ్లు ఇలా తీసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపేసిన తర్వాత ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. మీకు ఎన్ని కోడిగుడ్లు కావాలో అన్ని కోడిగుడ్లు అయితే ఉడికించుకునేసేయండి. ఇది మాత్రం కంపల్సరీ ఇలా ఆమ్లెట్ లాగా వేసి కట్ చేసి వేస్తేనే ఈ సాంబార్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆమ్లెట్ లాగా మీకు నచ్చకపోతే కోడిగుడ్డు పొరుట్లాగా చేసుకోవచ్చు, లేదనుకుంటే పొంగనాల్లాగా పొంగనాల పాన్లో చేసుకొని బిస్కెట్స్ లాగా కట్ చేసుకోవచ్చు.
కొద్దిగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే సాంబార్లో వేసినప్పుడు ఉబ్బుతాయి ఇవి. మీరు ఉడకబెట్టిన కోడిగుడ్లు ఎన్నైనా వేసుకోండి, వేసుకోకుంటే కూడా పర్వాలేదు. కానీ సాంబార్కు కంపల్సరీ ఇలా ఆమ్లెట్ లాగా వేసి కట్ చేసి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. 1-2 కోడిగుడ్లు కంపల్సరీ ఇలా తయారు చేసుకోండి. సాంబార్ కూడా ఉడికిపోయేసింది అయితే వాసన అయితే గమగమని సూపర్గా ఉంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఏ సాంబార్ పొడి ఉంటే అది వేసుకోండి, ఇంట్లో తయారు చేసిందైనా ప్యాకెట్ అయినా 1 స్పూన్ వేయండి. ఇప్పుడు ఇందులో ఉడికించిన కోడిగుడ్లు వేసేస్తున్నాను. ముందుగా ఒక పాన్లో ఆమ్లెట్లు తయారు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి సన్న మంట మీద 5 నిమిషాలు ఉడికించాలి. కొత్తిమీర కూడా వేసి కలిపేస్తున్నాను. ఉడికిన తర్వాత కూడా వెంటనే మూత ఓపెన్ చేయకూడదు, అలాగే వదిలేసి ఒక 10 మినిట్ తర్వాత అయితే ఓపెన్ చేయాలి. అప్పుడే ఆ ఆవిరి కోడిగుడ్డు ఫ్లేవర్ అంతా కర్రీలోకి దిగి సూపర్గా ఉంటుంది టేస్టు. 10 మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేశాను. గుమగుమలాడుతూ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఎప్పుడు చూసుండ్రు ఈ టేస్టు సూపర్గా ఉంటుంది. ఒకసారి తయారు చేసుకొని చూడండి, మళ్ళీ మీరే చెప్తారు. ఈ సాంబార్ అయితే మరి నీళ్ళు నీళ్ళుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చపాతీ, రోటీ, పుల్కాలు, టిఫిన్, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.